హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ చికెన్ గ్రేవీని క్విక్గా, సింపుల్గా మరియు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. ఇంటికి ఎక్కువ మంది గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వైట్ రైస్, చపాతీ, దోశ, ఇంకా బగారా రైస్ లాంటి వాటికి కూడా చాలా మంచి కాంబినేషన్. ఈ కర్రీ ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాం. ముందైతే ఒక హాఫ్ కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, అలాగే చికెన్ మునిగే వరకు వాటర్ కూడా యాడ్ చేసి చికెన్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి మూడు లవంగాలు, ఒక మీడియం సైజ్ చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు ఆయిల్లో వేసి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు చిన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలతో పాటు నాలుగు పచ్చిమిర్చి చిలుకలను కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయితేనే కర్రీ మంచి టేస్టీగా ఉంటుంది. ఇది మనకు ఎలా తెలుస్తుందంటే అల్లం వెల్లుల్లి బాగా వేగిన తర్వాత మనం తీసుకున్న కడాయి లేదా ప్యాన్ కి లైట్ గా అడుగంటుతున్నట్లు అనిపిస్తుంది. అంతవరకు ఫ్రై చేయండి. ఇవి ఇలా ఫ్రై అయ్యేలోపు మిక్సీ జార్లోకి పెద్ద టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి టమాటాతో పాటు ఒక ఏడెనిమిది జీడిపప్పులను కూడా ఇందులోనే వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. ఇప్పుడు ఈ పేస్ట్ ని ఇందులో యాడ్ చేసి మూడు నాలుగు నిమిషాల వరకు ఈ టమాటా పేస్ట్ ని బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. అలాగే ఇందులో ఉన్న రా స్మెల్ అంతా పోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు, మనం ఆల్రెడీ చికెన్ ఉడికించుకునేటప్పుడు కూడా కొద్దిగా పసుపు యాడ్ చేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల కారం, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మనకి గ్రేవీనే మెయిన్ కాబట్టి గ్రేవీ బాగా మంచిగా ఫ్రై అయిందంటే మన చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది టేస్ట్. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే మనం ఉప్పు పసుపు వేసి చికెన్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం చికెన్ని ఉడికించి పెట్టేసుకున్నాం కాబట్టి గ్రేవీ అనేది వేగిన తర్వాత పది పదిహేను నిమిషాల్లో మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మసాలా మొత్తం ముక్కలు మొత్తానికి పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అలానే వదిలేయండి. తర్వాత మూత ఓపెన్ చేసి రెండు స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలుపుకొని రెండు నిమిషాల తర్వాత హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కావాలంటే మరో పావు గ్లాస్ ఎక్స్ట్రానే యాడ్ చేసుకోండి. కొందరైతే గ్రేవీ పలుచగా ఉంటే ఇష్టంగా తింటారు. సో అలాంటి వాళ్ళు ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రాగానే వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈ టైంలో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వన్ స్పూన్ యాడ్ చేసి అలాగే వన్ స్పూన్ చికెన్ మసాలాను కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టి సిమ్లో ఉడికించండి. అదేంటి కారపొడి ముందే యాడ్ చేశారు కదా, మళ్ళీ యాడ్ చేశారు అనుకుంటారేమో. ముందు మనం యాడ్ చేసింది ఇంట్లో పట్టించిన నార్మల్ కారం. ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా మంచి కలర్ ఇంకా టేస్ట్ కోసం కూడా చివర్లో ఈ కారం యాడ్ చేస్తే చాలా బాగుంటుంది కర్రీ అయితే.
పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పైన మొత్తం ఆయిల్ సపరేట్ అవుతూ ఎంత బాగా కనిపిస్తుందో కదా. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర తరుగుని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన చికెన్ గ్రేవీ రెడీ. చూసారు కదా, ఈ కర్రీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.